అందరికీ నమస్కారం. సినిమాలు, హిట్ సినిమాలు రావడం అనేది అరుదుగా జరుగుతుంది. అలాంటిది చరిత్రలో నిలిచిపోయే సినిమాలు కొన్ని ఉంటాయి. నిలిచిపోవడం అంటే వేళ్లపైన లెక్క పెట్టుకునేటివి, ఎప్పుడు పదే పదే గుర్తొచ్చే సినిమాలు కొన్ని ఉంటాయి. అందులో ఒకటి జగదేక వీరుడు athiloka sundari. అద్భుతమైన సినిమా అండి. చిరంజీవి గారి కెరియర్లోనే the best best cinema. మనం ఇప్పుడు చూసినా కూడా ఆ సినిమాలో స్టోరీ కానీ, సాంగ్స్ కానీ, డ్యాన్స్ కానీ, చిరంజీవి గారి శ్రీదేవి గారి నటన కానీ, రాఘవేంద్రరావు గారి దర్శకత్వం కానీ అదొక చరిత్ర. అలాంటి చరిత్ర తిరిగి రేపు రిలీజ్ కాబోతుంది ఆ సినిమా. ఆ సినిమా గురించి విశేషాలు ఎస్పి పవన్ గారితో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, జగదేక వీరుడు athiloka sundari ఎప్పుడు మర్చిపోలేని సినిమా. ఆ సినిమా పేరు గుర్తొస్తేనే ఆ సీన్లు మనకు అవలోలుగా కళ్ళ ముందర గుర్తొస్తాయి. చిరంజీవి గారి నటన మనకు అద్భుతంగా, మ్యూజిక్ కూడా. చెప్పండి సార్ ఆ సినిమా గురించి.
సినిమా గురించి చెప్పాలంటే ముందు అసలు ఆ ప్లాట్ ఎలా వచ్చింది, బేసిక్గా ఐడియా ఎలా వచ్చింది అని అంటే, శ్రీనివాస్ చక్రవర్తి అనే రైటర్ అండి. ఆయనతోటి రెగ్యులర్గా వీళ్ళు ట్రావెల్ చేస్తూ ఫస్ట్ అశ్విని దత్ గారికి మన సీనియర్ ఎన్టీఆర్ గారి సినిమా జగదేక వీరుని కథ అనే ఒక సినిమా ఉంది.
అవును,
అది మనం బ్లాక్ అండ్ వైట్లో అప్పుడప్పుడు టీవీలో ఎక్కువగా ఈటీవీలో వస్తుంటే చూస్తూ ఉంటాం కదా.
చూస్తుంటే
సో అలాంటి సినిమా చెయ్యాలి అని అనుకున్నారు ఆయన. అప్పుడు రాఘవేంద్రరావు గారిని అప్రోచ్ అయితే ఆఖరి పోరాటం సినిమా క్లైమాక్స్లో ఉన్నారు రాఘవేంద్రరావు గారు, నాగార్జున శ్రీదేవి గారు. అది కూడా రైటర్ యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల ఆఖరి పోరాటం అనేది యాజ్ టీజ్గా టైటిల్ తోటి దాన్ని సెట్స్ పైకి తీసుకెళ్ళిపోయారు. అద్భుతంగా ఆడింది ఆ సినిమా కూడా. ఆ సినిమా షూటింగ్ పూర్తయిన సమయంలోనే జగదేక వీరుడు athiloka sundari లాంటి కథ కావాలని శ్రీనివాస్ చక్రవర్తి గారికి చెప్పటం, ఆయన ఎందుకో తిరుపతి వెళ్తూ వెళ్తూ తిరుమల మెట్లెక్కుతూ అనుకుంటాను, నేను ఇందాకే చూశాను. ఆయనకి సడన్గా ఒక athiloka sundari ఎవరైనా ఒక దేవకన్యకి వస్తూ తన ఉంగరం పారేసుకొని ఇక్కడే భూమి మీద ఉండిపోతే ఎలా ఉంటుంది అనే చిన్న కథని, ఆ ప్లాట్ని అశ్విని దత్ గారికి చెప్పటం, ఆయన వెంటనే రాఘవేంద్రరావు గారికి చెప్పటం, వాళ్ళిద్దరికి విపరీతంగా నచ్చటం, చిరంజీవి గారిని అప్రోచ్ అవటం. దీని కథా విస్తరణ వచ్చేసరికి యండమూరి వీరేంద్రనాథ్ గారు, మీకు తెలుసు యండమూరి వీరేంద్రనాథ్ గారు చిరంజీవి గారికి ఫస్ట్ నుండి అభిలాష, ఛాలెంజు, ఇలాంటి సినిమాలు, స్టూవర్టుపురం పోలీస్ స్టేషను, ఇవన్నీ జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఆయన పాత్ర కూడా ఉంది, చాలా ఉంది.
ఓహో,
అంటే డైరెక్ట్ రైటప్ ఆయన కాకపోయినా కథా విస్తరణలో పాలు పంచుకున్నారు. ఆ రైటప్ కూడా అండి సత్యమూర్తి గారు చాలా ఫేమస్ ఆయన, రాక్షసుడు, మరణమృదంగం సినిమాలకు కూడా ప్రతి వీళ్ళ కాంబినేషన్ ఒకటి ఉంటుంది. కోదండరామరెడ్డి గారు, యండమూరి వీరేంద్రనాథ్ గారు, సత్యమూర్తి గారు, చిరంజీవి గారు, వీళ్ళందరి కాంబోలో కథా చర్చలు అవన్నీ జరుగుతుంటాయి. కానీ ఈసారి డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు ఇలా నాకు కావాలి అని అనుకున్నప్పుడు వాళ్ళందరికీ నచ్చటం, అద్భుతంగా సినిమాని తెరకెక్కించాలి అని అనుకోవడం వరుసగా జరిగిపోయాయి.
ఓకే. అంటే ఒక దేవకన్య ఉంగరం పడేసుకోవడం అనే దగ్గర పాయింట్ దగ్గర స్టార్ట్ అయింది.
ఆ పాయింట్ నుండి ఇంతమంది ఇన్వాల్వ్మెంట్ అని చెప్తున్నా.
ఓకే, చిరంజీవి గారిని అప్రోచ్ అయ్యారు.
ఇంతమంది ఇన్వాల్వ్ అవటం, దాని కథా విస్తరణ అంటే స్క్రీన్ ప్లే కూడా మామూలు విషయం కాదు సార్.
అవును సార్.
ఆ స్క్రీన్ ప్లే జంధ్యాల గారు నాకు ఇప్పటికీ బాగా గుర్తు, జంధ్యాల గారు టైటిల్స్ అవి చూస్తున్నాం. మేము చాలా చిన్నపిల్లలు సినిమా థియేటర్స్లో చూసేటప్పటికి.
జంధ్యాల గారు చాలా అరుదుగా స్క్రీన్ ప్లే అందిస్తారు కదా సార్?
చాలా అరుదుగా అందిస్తారు. ఇది ఓవర్ నైట్లో ఇచ్చారట ఆయన.
అవును అవును.
జగదేక వీరుడు అతిలోక సుందరికి స్క్రీన్ ప్లే ఇలా ఉంటే బాగుంటుంది అంటే ఒక చోట రాజు అనే వ్యక్తి గైడ్. ఇప్పుడు ప్లాట్ వేరు, స్క్రీన్ ప్లే వేరు.
స్క్రీన్ ప్లే
స్క్రీన్ ప్లే అంటే ఏంటంటే what we are watching on screen, అది కొంచెం అద్భుతంగా ఉండాలి, చాలా సరదాగా ఉండాలి. అట్లాగే మాటలు అవి కూడా సత్యానంద్ గారు ఇవ్వటం అద్భుతంగా సినిమా ఎలా ఆడిందో మీకు తెలుసు.
సినిమాలో చైల్డ్ సెంటిమెంటు ప్లస్ కామెడీ సన్నివేశాలు, చిరంజీవి గారి నటన, డ్యాన్స్, మ్యూజిక్, శ్రీదేవి గారిది ప్లస్ శ్రీదేవి గారు ఆ ఇల్లు ఒకటి ఉంటుంది ఆ రోజు ఆర్డెక్ట్లో ఓపెన్ అయ్యేసి ఆ పవర్ పడ్డం రావడం అవంతా
ఓపెన్గా అండి. ఇప్పుడు సినిమా అంతా అరకులోయలో తీశారు.
తీశారు.
సినిమా అరకులోయలో తీయటం, అక్కడ సెట్ వేసుకోవడం. మీరు చూస్తే గమనిస్తే వజ్రాయుధం అనే సినిమాలో సెట్ కూడా శ్రీదేవి ఉండే హౌస్ సెట్ కూడా సేమ్ ఇంచుమించుగా అలాగే ఉంటుంది. వజ్రాయుధం కృష్ణ గారి సినిమా అంటే ఇప్పుడు అది గుర్తొచ్చింది కాబట్టి, అంటే అంత అద్భుతంగా సెట్స్ వేశారు. And any how patch work అనేది కంపల్సరీ ఉంటుంది. ఆ మ్యాచింగ్ అనేది వేరే చోట తీసి వేరే చోట కలపడం అనేది ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి మనకు తెలిసిందే.
సరే, ఈ సినిమా హిట్లో చిరంజీవి గారి పాత్ర ఏంటి?
చిరంజీవి గారి పాత్ర చాలా ఉంటుందండి. ఎందుకంటే ఫస్ట్ నేను విన్నది ఏంటంటే, ఈ సినిమా చేసినప్పుడు ఒక అంటే వాళ్ళిద్దరు కలుసుకునే సీన్ ఉంటుంది. చిరంజీవి గారు శ్రీదేవి గారు వాళ్ళు కలుసుకునే సీన్ ఎట్లా ప్లాన్ చేయాలని స్క్రీన్ ప్లే చేసినప్పుడు ఫస్ట్ చంద్రుడి మీదకి రాకెట్లో వెళ్తాడు హీరో అనే పాయింట్ చెప్పారట. అంటే చంద్రుడి మీదకి రాకెట్లో వెళ్ళటం అనేది కొంచెం సుదూరంగా ఉంది, ఏంటంటే మనం వినటానికి లాజిక్ మిస్ అవుతుంది, రియలిస్టిక్గా లేదు.
లాజిక్ మిస్ అవుతుంది.
ఇలా అయితే బాగుంటుందేమో, హిమాలయాస్కి అది తీసుకెళ్ళటానికి బాగుంటుందేమో, హిమాలయాస్ దగ్గరికి ఎలాగో దేవకన్యలు వచ్చి వెళ్తారని మన పురాణ ఇతిహాసాల్లో కూడా ఉన్నాయి. చిరంజీవి గారి సలహా అది, చిరంజీవి గారి సలహానే కాబట్టి అది కొంచెం మార్చుకొని హిమాలయాస్లో ఆ మందు కోసం, పాప కాళ్ళు బాగు చేయడం కోసం అక్కడ మందు దొరుకుతుంది హిమాలయాల్లో అని ఒక యోగి చెప్పటం, దాని ప్రకారం చిరంజీవి గారు అక్కడికి వెళ్ళటం, అక్కడ చాలా కష్టపడి తీసుకొచ్చిన నేపథ్యంలో దేవకన్య శ్రీదేవి తన చెలికత్తెలతో అక్కడికి రావడం, అక్కడ ఉంగరం పారేసుకోవడం.
కనెక్టెడ్గా ఉంటుంది అట్లా అంతే. హనుమంతుడు సంజీవిని తీసుకొచ్చిన
అసలు దేవకన్యలకు ఉంగరం ఏంటి, ఉంగరం లేకపోతే లాజిక్ ఎంట్రీ లేకపోవడం ఏంటి, ఇవన్నీ
ఎంట్రీ లేకపోవడం. కానీ ఆ రోజు మనందరం నమ్మేసాము దాన్ని.
నమ్మటం కాదు అసలు. యాక్చువల్గా ఒకవేళ అది నిజమైనా కాకపోయినా నిజం అనుకునేటట్టు తీయడం అనేది అద్భుతం. అది నిజం కాదని అందరికీ తెలుసు, కానీ సార్ సినిమాకి వెళ్ళేది ఒక అద్భుతాన్ని, అంటే లార్జర్ దాన్ లైఫ్ చూడటానికి వెళ్తాం, ఒక ఎంజాయ్ చేయడానికి వెళ్తాం మనం.
అవును
So it's a socio fantasy. It is socio fantasy అన్నప్పుడు ఫస్ట్ సోషియో ఫ్యాంటసీ ఆ టైంలో 1990 మే 9న రిలీజ్ అయింది.
అవును అవును.
ఎగ్జాక్ట్గా ఈ రోజుతో 35 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది.
రేపు రిలీజ్ కాబోతుంది.
ఇందులో మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, చిరంజీవి గారు ఈ విషయం ఈ పాయింట్లో చెప్పారు, చంద్రుడి మీద కంటే ఇట్లా హిమాలయాస్కి వెళ్ళి చేస్తే బాగుంటుంది అనేది. రెండో పాయింట్ ఏంటి అని అంటే, ఆయన శ్రీదేవి దేవకన్య కాబట్టి, నేను ఒక సామాన్య మానవుడిని కాబట్టి నేను కొంచెం రఫ్ లుక్ తోటి ఇలా గడ్డంతో ఉంటాను. అప్పటిదాకా అంత టోటల్ మూవీ అంతా అంత గడ్డంతో ఎప్పుడు లేరు చిరంజీవి గారు.
లేరు.
ఆ మూవీలో మాత్రం ఒక గైడ్ లాగా ఒక రఫ్ లుక్ తోటి గడ్డం పెంచుకుని ఒక కైండ్ ఆఫ్ ఎస్ రాజు అనే గైడ్ పాత్రలో ఆయన చేయటం అనేది ఇది నిజంగా మనకి అద్భుతం.
అవును. రాజు.
సెల్యులాయిడ్ మీద చూస్తే నిజంగానే అక్కడ ఒక గైడ్ ఉన్నారు, వాళ్ళ అనాథ పిల్లల్ని పెంచుకుంటున్నాడు ఆయన, దేవకన్య నిజంగానే వచ్చింది.
అవును. నిజంగా
ఇదంతా this is not a movie sir, I can say it is an emotion, it's an emotion.
జీవించేశారు పాత్రలో.
Jagadeka Veerudu Athiloka Sundari అనేది నిజంగా మనకి కొన్ని సినిమాలు ఉంటాయి మనం మర్చిపోలేని సినిమాలు. ఆ సినిమాల్లో ఈ సినిమా కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది.
కమింగ్ the point sir, దీంట్లో పాటలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఒకటి నా పేరే రాజు అని ఒకటి ఇంట్రడక్షన్ సాంగ్, మళ్ళీ అబ్బనితి ఏం దెబ్బ ఎలవల్ల వెళ్ళింది తెలుసు ప్రియతమా అనే పాట కూడా. ఈ పాటల పాత్ర ఏంటి సార్ ఈ సినిమాలో? మ్యూజిక్.
పాటలు ఇళయరాజా గారు ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఇచ్చారటండి. అంటే ఫస్ట్ చూసారట మొత్తం రష్ చూసిన తర్వాత బ్యాక్గ్రౌండ్స్ ఇచ్చేటప్పుడు ఆల్రెడీ మ్యూజిక్ సిట్టింగ్స్ అయిపోతాయి. మా దేవకన్య కావాలనుకున్నప్పుడు మీరు మామూలుగా ఆయన ఇచ్చే మ్యూజిక్ చూడండి, ఇందులో మ్యూజిక్ చూడండి, చాలా వేరియేషన్ ఉంటుంది. అంటే నిజంగానే ఒక దేవలోకంలో మ్యూజిక్ ప్లే అవుతే ఇలా ప్లే అవుతుందేమో అన్న రకంగా ఆయన నెక్స్ట్ లెవెల్లో ఇవ్వటం అది ఒకటి.
అవును.
రెండోది స్క్రీన్ ప్లే, ముఖ్యంగా మీకు డోర్స్ ఓపెన్ అయినప్పుడు ఇంటి డోర్సు, తర్వాత రాజు క్యారెక్టర్ దేవకన్యను చూసేటప్పుడు చూసిన ఇది మాత్రం చాలా ఎక్సలెంట్. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలండి, నేను చూసినవే ఇందులో ఏంటంటే ఒకసారి నేను విన్నది ఏంటంటే ఆయన మాటల్లోనే ఆ ఎక్స్ప్రెషన్ చూసి చాలామంది అప్రిషియేట్ చేశారు చిరంజీవి గారు. ఎలా ఇచ్చారంటే అప్రిషియేషను, ఆయన మెగాస్టార్ అప్పటికే మెగాస్టారు, కానీ ఆ సినిమాలో క్యారెక్టర్లో అప్పుడే అరే నా దగ్గర ఉన్న అమ్మాయి నిజంగానే దేవకన్య అని చెప్పి ఒక లుక్ ఇవ్వాలి. ఆ లుక్ నిజంగానే చాలా ఆశ్చర్యంగా ఇవ్వటం, ఒక నిజంగా దేవకన్యను చూసి ఇవ్వటం అనేది చాలామంది ప్రముఖులు మీరు అసలు జీవించేశారండి, అద్భుతం అసలు. ఇందులో చిరంజీవి గారి పాత్ర చాలా ఉందని చెప్పాలి. అలాగే అశ్విని దత్ గారి టేస్ట్ మోర్ దాన్ రాఘవేంద్రరావు గారి టేకింగ్.
టేక్.
ఇక్కడ అజయ్ విన్సెంట్ గారు, విఎస్ఆర్ స్వామి గారు, I don't know అండి, ఆయన కెమెరా వర్క్ చేసేటప్పుడు ఎక్కువగా వ్యాజ్లైన్ సీసాలు ఎక్కువ వాడారండి. ఎందుకంటే అప్పుడు మనకి గ్రాఫిక్స్ లేవు. గ్రాఫిక్స్ లేకపోతే ఏంటంటే కెమెరా లెన్స్కి ఇట్లా చుట్టూరు ఇట్లా కొంచెం వ్యాజ్లైన్ పూసినట్టుగా అనమాట, ఇట్లా మొత్తం. అప్పుడు ఏంటంటే కొంచెం బూజు బూజుగా కొంచెం స్నో ఎఫెక్ట్ లోపల రావడము, వాళ్ళు అలా వచ్చేటప్పుడు మనకు కొంచెం బ్లర్ ఎఫెక్ట్ అంటాం కదా, ఆ బ్లర్ ఎఫెక్ట్ అనేది ఆ వ్యాజ్లైన్ ద్వారా ఆయన క్రియేట్ చేశారట శ్రీదేవి ఉన్న ఎక్కువ.
స్నో క్రియేట్ చేశారు. అవును, క్రియేట్ చేశారు.
అప్పుడు గ్రాఫిక్స్ లేకుండానే అంత అద్భుతాన్ని ఆవిష్కరించడం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్.
నెక్స్ట్ సార్, సినిమాలో అమరీష్ పురి, కన్నడ ప్రభాకర్ అంటే క్యారెక్టర్స్ కూడా చాలా పెద్ద హెవీ కాస్టింగ్ అసలు అది సినిమా.
అవునండి,
అసలు వాళ్ళ అతను మాంత్రికుడుగా
మాంత్రికుడిగా చేయటం ఒకటి, అలాగే ఆయన ఒప్పుకోవడం అనేది చాలా నిజంగా గ్రేట్ పాయింట్ ఇది. ఆయన అంటే రాఘవేంద్రరావు గారి మీద ఉన్న నమ్మకం, మల్టీ స్టారర్ అప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు ఇండియా వైడ్గా వైబ్స్ సృష్టిస్తున్న సమయం. అప్పటికే నాకు తెలిసి బాలీవుడ్ కూడా మెగాస్టార్ చిరంజీవి గారి స్టెప్స్ కానీ డ్యాన్సులు కానీ అన్నీ చూసి మెస్మరైజ్ అవుతున్న సందర్భం కూడా అది.
అవును అవుతున్నారు.
సో ఆ టైం లోపల రియల్లీ ఎక్సలెంట్ డ్యాన్స్, ఎక్సలెంట్.
చిరంజీవి గారు డ్యాన్స్ అప్పట్లో ఎదురు చూసేవాళ్ళు, ఇండియా వైడ్ ఒక సెన్సేషనల్గా ఉండేది.
ఇదొకటండి. యా, ఈ మ్యూజిక్తో పాటు డ్యాన్స్ కూడా ఒక విషయం చెప్పాలి. చాలామందికి ఈ మధ్యకాలంలో తెలిసి ఉంటుంది, ఆయనకి అబ్బని తీయని దెబ్బ సాంగ్ చేసేటప్పుడు 103 డిగ్రీల జ్వరం ఉంది చిరంజీవి గారికి.
బా
ఆ టైంలో శ్రీదేవి గారి డేట్స్ లేవు, ఖచ్చితంగా ఆ రోజు చేయాల్సిందే కాబట్టి ఆ డిగ్రీలతోటి ఆ జ్వరంతో ఆ డ్యాన్స్ చేసి అలా పడిపోతే ఆయన హాస్పిటల్లో అడ్మిట్ చేయటం, తర్వాత ఎప్పటికో 1 వీక్ తర్వాత ఆయన కోలుకోవడం జరిగిందని ఈ మధ్యకాలంలో మనం వార్తలు కూడా వింటున్నాం. అయితే దీని మీద గాసిప్స్ కూడా చాలా ఉన్నాయండి సినిమా మీద. అంటే చిరంజీవి గారి పేరు పెట్టారు, ఫస్ట్ నాకు athiloka sundari అని చెప్పి నా పేరే ముందు పెట్టాలి అని శ్రీదేవి గారు అన్నారని, it's all gossips. ఎందుకనంటే అప్పట్లో హీరో కానీ హీరోయిన్స్ కానీ డైరెక్టర్ is the master, ఆయన ఏం చెప్తే అదే వీళ్ళు తూచా తప్పకుండా పాటించేవారు.
అవును
సో అంత క్రమశిక్షణ కలిగిన స్టార్ యాక్టర్స్ డెఫినెట్గా ఇవన్నీ గాసిప్స్ అని అనుకుంటున్నాను నేనైతే మరి.
అవును.
అయితే ఒకటైతే నేను ఈరోజు వచ్చిన వీడియోలో చూశానండి, అదేంటంటే చిరంజీవి గారు నేను ఇలా ఉంటాను, నా అపియరెన్స్ ఇలా ఉంటే బాగుంటుందని చెప్పటం. అలాగే శ్రీదేవి గారు మనం చూసే డ్రెస్సెస్ ఏవైతే ఉన్నాయో, వీలైతే ఒకసారి ఒక 5 సెకండ్స్ వేయండి ఎడిటర్ మీరు, ఆ డ్రెస్సెస్ శ్రీదేవి వేసుకున్న డ్రెస్సెస్ తనే ఓన్గా డిజైన్ చేసుకున్నారట బాంబేలో. ఇది కాస్ట్యూమర్ చేసినవి కాదంట,
తను కూడా ఆ పాత్రలో అంత లీనమైంది.
లీనమయ్యి నేనే చేసుకుంటానండి అని చెప్పి ఆవిడే డిజైన్ చేసుకొని చూపించటం, ఇమ్మీడియట్గా ఎస్ ఓకే బాగుంది, చాలా అద్భుతంగా ఉందని చెప్పి అందరూ అనటం, ఇవన్నీ మనకి జరిగాయి. అయితే ఇప్పుడు రీ రిలీజ్కి ఇంకొక విషయం ఉంది సార్. 2018 నుండి ఎతికితే 2021లో రీల్ దొరికిందంట.
అబ్బా
<laughs> ఇది నిజంగా వండరు. ఎందుకనంటే మనకు అప్పుడు రీల్స్లో కదా ఆ రీల్ ఇప్పుడు దొరికించుకొని ఇప్పుడు మళ్ళీ థియేటర్స్లో, ఇప్పుడు మన సినిమాల్లో చూస్తున్నామంటే అది బీటా వర్షన్కి వెళ్తుంది, బీటా వర్షన్ నుండి టెలిసిన్ చేసుకుంటారు, అది శాటిలైట్లో ఓకే ఫైన్ బాగుంది టీవీలో చూడటానికి, బట్ థియేటర్లో ప్లే చేయటం ఎలా, రీల్స్ లేవు.
అవును అవును రీల్స్.
మొత్తానికి 2018 నుండి స్వప్నదత్తి గారు, ప్రియాంక దత్తి గారు వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఇప్పుడు 2021లో అప్పారావు గారు అని విజయవాడలో ఉంటారట ఆయన దగ్గర అది ప్రిజర్వ్ ఉందంట థియేటర్లో.
బా
The blockbuster movie కదా, గుర్తుగా పెట్టుకుందాం అని.
బా
బట్ మొత్తం పింకిష్ వచ్చేసిందంట. మీరు సినిమాకి సంబంధించిన వ్యక్తి, మీకు కూడా తెలిసి ఉంటుంది, టింట్ అంతా మీకు పింక్ టింట్ వచ్చేసిందంట.
అవును అవును ఎక్స్పోజ్ అయింటుంది.
అరే పింక్ టింట్ వస్తే ఎట్లా ఇది చేస్తామని చెప్పి మళ్ళీ ఒక్కొక్క ఫ్రేమ్ ఒక్కొక్క ఫ్రేమ్ మళ్ళీ పాత ఎడిటింగ్ రూపంలో చేసుకుంటూ ఇప్పుడు దాన్ని చేసుకొని 3Dలో 300 థియేటర్స్లో ఇప్పుడు రీ రిలీజ్ చేస్తారు.
3D sir ఇప్పుడు బా గ్రేట్, మంచి ఎక్స్పీరియన్స్ మనకు చూడొచ్చు.
3D ఇప్పుడు 3Dలో చేయటం అనేది ఇంకా గ్రేట్, it's a great experience. అందుకనే మనం ఈరోజు ఇది చేస్తున్నాం. అయితే ఈ టైంలో రిలీజ్ టైంలో మీకు గుర్తుండే ఉంటుంది, అంటే మనం చాలా చిన్నపిల్లలు అయి ఉంటాం 1990స్లో. ఇంత కష్టపడి సినిమా చేసిన తర్వాత భయంకరమైన తుఫాన్,
సినిమా అప్పుడు రిలీజ్ అప్పుడు
ఐడియా ఉందా మీకు? మీరు బహుశా అనంతపురం రాయలసీమ ప్రాంతంలో ఉండి ఉంటారు. అప్పుడు అక్కడ కూడా ఉందా మీకు అప్పుడు తుఫాను భయంకరంగా?
నాకు ఐడియా లేదు, కానీ సినిమా అప్పుడైతే ఈ వర్షాలులో కూడా సినిమా ఆ వర్షాలను తట్టుకొని కూడా ప్రేక్షకులు
అప్పుడు భయంకరమైన తుఫాన్ అండి. ఇది థియేటర్లో చైర్ అయితే ఇక్కడ వరకు నీళ్ళు వస్తే దీని మీద రెండు కాళ్ళు పెట్టుకొని ఇక్కడ కూర్చొని కింద చైర్లు కాళ్ళు పెట్టుకొని చూసారట.
అయినా కూడా చూస్తారు. బా
అది ఎందుకు అనంటే అంత పెద్ద బ్లాక్ బస్టర్. మొన్న రాఘవేంద్రరావు గారు ఏదో విషయంలో చెప్తున్నారు, జగదేక వీరుడు అతిలోక సుందరికి వచ్చిన కలెక్షన్ ఇప్పటి మనీతోటి మనం కనుక పోల్చుకుంటే 2000 కోట్లు దాటిపోయిందండి కలెక్షన్.
అబ్బా <laughs>
అంటే ఆ తుఫాన్లో కలెక్షన్స్ సునామీ కొట్టింది Jagadeka veerudu athiloka sundari.
పెట్టింది. ఇప్పుడు అలాంటి సినిమా తీయాలంటే ఎంత గ్రాఫిక్స్ ఎంత
అసలు ఇంపాసిబుల్ అండి. అయితే లేటెస్ట్ విషయం అయితే ఒకటి వచ్చిందండి. రీసెంట్గా జాన్వీ కపూర్ తోటి చిరంజీవి గారు ఈ సినిమా రామ్ చరణ్ తోటి జాన్వీ కపూర్ తోటి రీమేక్ చేయడమో పార్ట్ 2 చేయడమో చేస్తే బాగుంటుందని అనడం.
పార్ట్ 2 పార్ట్
అలాగే ఈరోజు నిన్న ట్వీట్ చేశారు రామ్ చరణ్ గారు, డాడీ నాకు ఒక డౌట్, ఈ సినిమాలో లాస్ట్కి ఆ రింగ్ చాప్ మింగింది కదా, రింగ్ ఏది అసలు ఆ చాప్ ఎక్కడుంది ఇప్పుడు అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. సో ఇదంతా ఏంటంటే మేబీ ఈ సెకండ్ పార్ట్కి లీడ్ అయ్యి ఉంటుందేమో అని అనుకోవచ్చు.
దాన్ని హై లీడ్
చేస్తే మాత్రం అది రియల్గా అద్భుతంగా ఉంటుంది.
రియల్ గ్రేట్, ఖచ్చితంగా చేయాలి కూడా సార్
రామ్ చరణ్ చేస్తే మాత్రం జాన్వీ కపూరే heroine.
Heroine.
So this is all about Jagadeka Veerudu Athiloka Sundari అండి. So if you want really మీకు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అవుతుంది థియేటర్స్లో చూస్తే కనుక. టీవీలో చూసే ఉంటాం మనం ఈ సినిమాని. So this is all about Jagadeka Veerudu.
తప్పకుండా సార్, మనం కూడా మరోసారి థియేటర్లో సినిమా చూద్దాం, ఎంజాయ్ చేద్దాం తప్పకుండా. నమస్తే సార్.